అభ్యసన బదలాయింపుకు సంబంధించి మనం చెప్పుకున్నాం. అభ్యసన బదలాయింపు అంటే ఒక స్థితిలో నేర్చుకున్నటువంటి జ్ఞానము పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఇతర పరిస్థితుల్లోకి అనుప్రయుక్తం చేయడాన్ని లేదా అప్లై చేయడాన్ని మనం అభ్యసన బదలాయింపు అంటారని చెప్పుకున్నాం. మరి అభ్యసన బదలాయింపు సాధ్యమే, చేయవచ్చు అనేటువంటి దానికి సంబంధించి కొన్ని సిద్ధాంతాలు ఉండటం అనేది జరిగింది. మరి ఎంతోమంది మనోవిజ్ఞాన శాస్త్రవేత్తలు అసలు అభ్యసన బదలాయింపు సాధ్యమా కాదా అనే దానికి సంబంధించి ప్రయోగాలు చేసి అభ్యసన బదలాయింపు సాధ్యమే అని కొన్ని సిద్ధాంతాలు చెప్పడం జరిగింది. అవేంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు ఒకటి విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతం. ఏంటిదండి? విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతం. విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతం. దీన్నే మనం థియరీ ఆఫ్ ఫార్మల్ డిసిప్లిన్ అంటాము. దీన్ని theory of formal discipline. Formal discipline. మరి ఏంటి థియరీ ఆఫ్ ఫార్మల్ డిసిప్లిన్, విద్యుక్త క్రమశిక్షణ సిద్ధాంతం ఏంటంటే ఇది ఎప్పుడో వచ్చినటువంటి సిద్ధాంతం. ఇది చాలా పురాతనమైనటువంటి సిద్ధాంతంగా చెప్పడం జరుగుతుంది. ఇది పురాతనమైనటువంటి సిద్ధాంతం, పురాతనమైనది. మరి దీన్ని ప్రస్తుతం ఫార్మల్ డిసిప్లిన్ అంటే వాడుకలో మనం ఫార్మల్ డిసిప్లిన్ సిద్ధాంతంగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఈ ఫార్మల్ డిసిప్లిన్ సిద్ధాంతం ప్రకారం ఏం చెప్తారంటే వీళ్ళు మనసులో కొన్ని భాగాలు అనేవి ఉంటాయి. మనసులో వీళ్ళు ఏం చెప్తున్నారు అంటే మనసులో కొన్ని భాగాలు అనేవి ఉంటాయి. ఏంటి అవి అంటే ఆలోచన కానీ, వ్యక్తిలో ఉన్నటువంటి ఆలోచన కానీ, ఆ వివేచన కానీ, ఆలోచన, అదేవిధంగా వివేచన, అదేవిధంగా వివిధ అంశాలను పరిశీలించడం, పరిశీలన, తర్వాత జ్ఞాపకాలు అనేటువంటి మానసిక శక్తులు అనేవి ఉంటాయి. ఈ మానసిక శక్తుల్ని సరైన విధంగా ఫుల్ఫిల్ చేసినప్పుడు, పూరించినప్పుడు అవి ఇతర సందర్భాల్లో ఉపయోగించుకోవచ్చు ఆ జ్ఞానాన్ని అనేటువంటి చెప్పేదే ఫార్మల్ డిసిప్లిన్ థియరీ అని చెప్తున్నారు. అంటే వ్యక్తిలో ఉన్నటువంటి ఆలోచన, వివేచన, పరిశీలన, జ్ఞాపకాలు అనేటువంటి మానసిక శక్తుల్ని అభివృద్ధి చేయాలి. ఏ విధంగా అభివృద్ధి చేయాలంటే వీళ్ళు ఏం చెప్తారు అంటే ఉదాహరణకి పరిశీలన ఉంది. మరి ఈ పరిశీలన శక్తిని వ్యక్తిలో ఏ విధంగా అభివృద్ధి చేయవచ్చు అంటే సైన్స్ని బోధించడం ద్వారా పరిశీలన నైపుణ్యాలను, పరిశీలన శక్తిని పెంపొందించవచ్చు. అదేవిధంగా వివేచన, వ్యక్తిలో ఉండేటువంటి వివేచన, రీజనింగ్ని ఎట్లా పెంపొందించవచ్చు అంటే తర్కశాస్త్రాన్ని బోధించటం వల్ల, తర్కశాస్త్రాన్ని బోధించడం వల్ల వివేచన అభివృద్ధి చేయవచ్చు. అదేవిధంగా వ్యక్తిలో ఏకాగ్రతను ఏ విధంగా పెంపొందించవచ్చు అంటే గణితాన్ని బోధించడం ద్వారా ఏకాగ్రతను పెంచవచ్చు. ఇట్లా ఈ విధంగా ఈ వ్యక్తిలో ఉన్నటువంటి మానసిక శక్తులను అభివృద్ధి చేస్తే అవసరం ఉన్నటువంటి నూతన సందర్భాల్లో ఆ పరిజ్ఞానాన్ని ఉపయోగించుకోవటం జరుగుతుంది అనేది చెప్పినటువంటి సిద్ధాంతం ఏది? ఫార్మల్ డిసిప్లిన్ థియరీగా మనం చెప్పటం జరుగుతుంది. నెక్స్ట్ రెండోది సమరూప మూలకాల సిద్ధాంతం. సమరూప మూలకాల సిద్ధాంతం. మరేంటి సమరూప మూలకాల సిద్ధాంతం అనేది మనం ఒకసారి చూద్దాం. థియరీ ఆఫ్ ఐడియల్ ఎలిమెంట్స్ అంటాము, సమరూప మూలకాల సిద్ధాంతం. మరి సమరూప మూలకాల సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరు అంటే థార్న్డైక్. ఈ సిద్ధాంతం గురించి చెప్పింది థార్న్డైక్ అని చెప్తున్నాం. మరి ఈ సిద్ధాంతాన్ని బలపరిచింది ఎవరు? ఈ సిద్ధాంతాన్ని బలపరిచింది ఎవరు అనేది మనం చూస్తే బలపరిచినది వుడ్వర్త్. కాబట్టి ఈ థియరీస్ ఎవరు ఏది చెప్పారు, దాంట్లో ఉన్న మెయిన్ థీమ్ అనేది మనం గుర్తుపెట్టుకుంటే, ఎందుకంటే గతంలో దీంట్లో నుండి ప్రశ్నలు రావటం అనేది జరిగింది కాబట్టి మనం సమరూప మూలకాల సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరు? థార్న్డైక్. దీన్ని అభివృద్ధి చేసింది, బలపరిచింది ఎవరు? వుడ్వర్త్ అని చెప్పుకుంటున్నాం. మరి ఏంటి సమరూప మూలకాల సిద్ధాంతం అంటే ఇక్కడ నేర్చుకున్నటువంటి అంశాల మధ్య, నేర్చుకునే అంశాల మధ్య సారూప్యత ఉన్నప్పుడు అభ్యసన బదలాయింపు సాధ్యమే, అభ్యసన బదలాయింపు సాధ్యమైనటువంటి చెప్పేటువంటి సిద్ధాంతమే మనకు సమరూప మూలకాలు. సమరూప మూలకాలు అంటే రెండిట్లో సిమిలర్ క్యారెక్టర్స్, సిమిలర్గా ఉన్నప్పుడు, సిమిలర్గా ఉన్నటువంటి అంశాలు ఉన్నప్పుడు అభ్యసన బదలాయింపు సాధ్యమే అనేటువంటి చెప్పేటువంటి సిద్ధాంతమే సమరూప మూలకాల సిద్ధాంతం. అందుకని ఇక్కడ ఏం చెప్పుకున్నాం, నేర్చుకునే అంశాల మధ్య సారూప్యత ఉన్నప్పుడు, సిమిలర్గా ఉన్నప్పుడు అభ్యసన బదలాయింపు సాధ్యమే అని చెప్పేటువంటి సిద్ధాంతం. మరి ఇక్కడ ఏమేమి ఉంటాయి అంటే ఇందాక మనం ఆల్రెడీ ఒకసారి చెప్పుకున్నాం, అదే మళ్ళీ ఒకసారి టైప్ రైటింగ్ మరియు కంప్యూటర్లో ఉన్నటువంటి కీస్ ఒకే రకంగా ఉంటాయి కాబట్టి టైప్ రైటింగ్ బాగా వస్తే కంప్యూటర్ కూడా మనం టైప్ చేయటం అనేది ఈజీగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వృక్ష కణము మరియు జంతు కణం ఈ రెండిట్లో కూడా సిమిలర్ క్యారెక్టర్స్ అనేవి ఉంటాయి కాబట్టి ఇక్కడ కూడా మనం అభ్యసన బదలాయింపు చేయవచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా ఇంకా మనం ఏం చెప్పుకోవచ్చు అంటే మ్యాథమెటిక్స్ పరిజ్ఞానం ఫిజిక్స్లో క్యాలిక్యులేషన్ చేయటంలో ఉపయోగపడితే అప్పుడు మనం ఏమని చెప్పొచ్చు అంటే ఇది ఏ థియరీకి సంబంధించింది? సమరూప మూలకాల సిద్ధాంతం. దీంట్లో కీ పాయింట్ ఏంటి? సారూప్యత.
అంటే నేర్చుకునేటువంటి అంశాల మధ్య సారూప్యత ఉంటే ఏదైనా కూడా ఈజీగా నేర్చుకోవచ్చు అని చెప్పేటువంటి సిద్ధాంతమే సమరూప మూలకాల సిద్ధాంతం. ఇట్లా అభ్యసన బదలాయింపు సాధ్యమని చెప్పే క్రమంలో ఇంకా మరికొన్ని సిద్ధాంతాలు కూడా రావటం అనేది జరిగింది. నెక్స్ట్ సామాన్యీకరణ సిద్ధాంతము. నెక్స్ట్ ఏంటండి? థర్డ్ వన్ సామాన్యీకరణ సిద్ధాంతము. సామాన్యీకరణ సిద్ధాంతం. మరి ఏంటి సామాన్యీకరణ సిద్ధాంతం అనేది ఒకసారి చూద్దాం. మరి సామాన్యీకరణ సిద్ధాంతాన్ని చెప్పింది ఎవరు అంటే చార్లెస్ జెడ్. ఎవరండి? చార్లెస్ జెడ్. దీన్ని రూపొందించింది, ఈ సామాన్యీకరణ సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరు? చార్లెస్ జెడ్. వీళ్ళు ఏం చెప్తున్నారు? నేర్చుకునేటువంటి అంశాలలో సామాన్య సూత్రాలు అంటే ఏ అయితే కీ కాన్సెప్ట్స్ ఉంటాయో, జనరలైజేషన్ చేయగలిగే ఉంటాయో ఆ సామాన్య సూత్రాలను అవగాహన చేసుకొని అంటే దేంట్లోనైనా కూడా మనకు మెయిన్గా ఉన్నటువంటి జనరలైజేషన్ చేయగలిగేటువంటి నేర్చుకుంటే ఆ సామాన్య సూత్రాలను అవగాహన చేసుకొని ఏం చేస్తాను, నిత్య జీవితంలో అవసరం ఉన్న సందర్భంలో, నిత్య జీవితంలో అవసరం ఉన్న సందర్భాల్లో వాటిని ఉపయోగించుకోవటం జరుగుతుంది. కాబట్టి దేంట్లోనైనా కూడా సామాన్య సూత్రాలను అవగాహన చేసుకుంటే ఆ సామాన్య సూత్రాలను అవగాహన చేసుకొని ఏం చేస్తాను, నిత్య జీవితంలో నూతన సందర్భంలో అవసరం ఉన్నప్పుడు వాటిని ఉపయోగించుకోగలిగితే అదే మనం సామాన్యీకరణం అని చెప్తున్నాం, జనరలైజేషన్ చేస్తున్నాం ఇక్కడ. కాబట్టి మరి దీనికి ఎగ్జాంపుల్కి ఏం చెప్పుకోవచ్చు అంటే న్యూటన్ లా, న్యూటన్ మూడవ గమన నియమాన్ని ఆకలింపు చేసుకున్నటువంటి వ్యక్తి న్యూటన్ మూడవ గమనం. చర్యకు ప్రతిచర్య అనేది సమానంగా ఉంటుందని తెలుసుకున్నాడు. ఈ సూత్రాన్ని ఎక్కడ అప్లై చేస్తున్నంటే క్రికెట్ ఆడేటప్పుడు బ్యాట్స్మెన్ బంతిని కొట్టాడు, కొట్టంగానే క్యాచ్ పట్టుకుంటాం. క్యాచ్ పట్టుకునేటప్పుడు అట్నే పట్టుకొని ఉన్నాం అనుకోండి, అది డ్రాప్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏం చేస్తున్నాం, అట్లా పట్టుకొని ఇట్లా వెనకకు లాగటం అనేది చేస్తున్నాము. అట్లా క్రికెట్ ఆడేటప్పుడు బంతిని వెనకకు లాగటం అనేది న్యూటన్ మూడో గమన నియమం. అంటే ఈ సామాన్య సూత్రాన్ని ఆకలింపు చేసుకొని వేరే సందర్భంలో దాన్ని ఏం చేస్తున్నాడు, ఉపయోగించుకోవటం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వేగంగా వెళ్ళే బస్సు మనం సిటీలో చూస్తాము, వేగంగా వెళ్ళేటువంటి బస్సు అంటే అది ఆగినట్టుగా ఉంటుంది కానీ ఆగదనమాట, ఇట్లా మూవింగ్లోనే ఉంటుంది. వేగంగా వెళ్ళేటువంటి బస్సు దిగేటప్పుడు ఏం చేయాలి? దిగి అక్కడే ఉన్నాం అనుకోండి, డ్రాప్ కింద పడేటువంటి అవకాశం ఉంటుంది. ఏం చేయాలి? ఇట్లా దిగి ఆ బస్సుతో పాటు కొంత మూమెంట్ అనేది మనం ముందుకేయాలి, అంతేగాని దిగి అక్కడే ఉన్నాం అనుకోండి కింద పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లా వేగంగా వెళ్ళే బస్సు దిగేటప్పుడు బస్సుతో పాటు మనం ఏం చేయాలి? కొంచెం ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది, అది లేకపోతే కింద పడేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇంకా ఏం చెప్పొచ్చు అంటే మనకు పురాణాల్లో చూస్తే అర్జునుడు నీటిలో చూసుకుంటూ పైన ఉన్న మత్స్య యంత్రాన్ని సంధించడం జరుగుతుంది. అంటే బాణం వేసి ఆ మత్స్య యంత్రానికి చేప కన్ను కనిపిస్తుందంటే నీటిలో చూసుకుంటూ ఆ బాణాన్ని వేయటం అనేది జరుగుతుంది. అది అక్కడ ఏంటంటే పరావర్తన సూత్రాలు అనేవి మనకు ఉపయోగపడుతూ ఉన్నాయి. అట్లా ఇవన్నీ కూడా ఏంటంటే దేంట్లోనైనా సామాన్య సూత్రాన్ని ఆకలింపు చేసుకొని అవి నిత్య జీవితంలో అవసరం ఉన్నటువంటి సందర్భంలో ఉపయోగించుకోవటం అనేది సామాన్యీకరణం. అంటే ఇక్కడ కూడా అభ్యసనం బదలాయింపు జరుగుతుంది అనేది చార్లెస్ జడ్ చెప్పటం అనేది జరిగింది. నెక్స్ట్ సమగ్రాకృతి సిద్ధాంతం. సమగ్రాకృతి సిద్ధాంతం దీన్ని ఇంకా ఏమనొచ్చు అంటే ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం, సమగ్రాకృతి సిద్ధాంతం లేదా ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం. మరి సిద్ధాంతం ఏం చెప్తుంది అంటే నేర్చుకునేటువంటి అంశాలు, నేర్చుకునే అంశాలు ఎలా నేర్చుకోవాలి? సమగ్రంగా నేర్చుకోవాలి. అందుకని సమగ్రాకృతి గెస్టాల్డ్ అంటాం. గెస్టాల్డ్ అనే దానికి అర్థం ఏంటంటే సమగ్రాకృతి అంటే ఏ అంశాన్నైనా భాగాలుగా కాకుండా మొత్తంగా నేర్చుకోవాలని చెప్పేటువంటిదే సమగ్రాకృతి లేదా ట్రాన్స్పోజిషన్. అంటే నేర్చుకునేటువంటి అంశాలు సమగ్రంగా, అర్థవంతంగా, మీనింగ్ఫుల్గా నేర్చుకొని, అర్థవంతంగా నేర్చుకొని వేరొక సందర్భంలో అంటే అర్థవంతంగా నేర్చుకున్నాం కాబట్టి అది మన మనసులో ఉంటుంది. మరి ఆ నేర్చుకున్నటువంటి అంశాలను వేరొక సందర్భంలో ఉపయోగించగలగడం ట్రాన్స్పోజిషన్ అని చెప్తున్నాం. నేర్చుకునే అంశాలు సమగ్రంగాను అర్థవంతంగాను నేర్చుకొని వేరొక సందర్భంలో ఉపయోగించడం అనేది ట్రాన్స్పోజిషన్గా చెప్పడం జరుగుతుంది. మరి ఉదాహరణకు మనం పరిశీలిస్తే ఒక పిల్లవాడికి ఉపాధ్యాయుడు బోర్డు మీద జీర్ణ వ్యవస్థ పటం గీసి దాని గురించి పూర్తి వివరణ అనేది ఇచ్చాడు. జీర్ణ వ్యవస్థ గురించి తెలుసుకున్నటువంటి విద్యార్థి, జీర్ణ వ్యవస్థ గురించి తెలుసుకున్నటువంటి విద్యార్థి ఏం చేస్తాడు? దానిలో భాగాలను గుర్తించగలుగుతాడు. అంటే ఇక్కడ సమగ్రంగా జీర్ణ వ్యవస్థ గురించి నేర్చుకున్నాడు కాబట్టి దానిలో ఎక్కడ ఏ భాగం అనేది కూడా స్పష్టంగా గుర్తించగలగటం అనేది చేస్తున్నాడు. ఇది సమగ్రాకృతి అని చెప్తున్నాం. అదేవిధంగా భారతదేశ పటం గురించి ఉపాధ్యాయుడు మంచిగా వివరించాడు. భారతదేశ పటం గురించి వివరించిన తర్వాత దాంట్లో రాష్ట్రాలు మరియు రాజధానులు ఏంటి అనేది విద్యార్థి గుర్తించగలగటం. అంటే భారతదేశ పటానికి సంబంధించి పూర్తి అవగాహన కలిగే విధంగా అర్థవంతంగా ఉపాధ్యాయుడు చెప్పాడు. పిల్లవాడు కూడా నేర్చుకున్నాడు. నేర్చుకుంటే దాంట్లో ఏ స్టేటు, దాని యొక్క రాజధాని ఏంటి అనేది కూడా వివరించగలగటం అనేది సమగ్రాకృతి లేదా ట్రాన్స్పోజిషన్గా చెప్తాం. ఇట్లా ఈ ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం కానీ సామాన్యీకరణ సిద్ధాంతం కూడా ఏం చెప్తున్నాయి అంటే నేర్చుకున్నటువంటి అంశాలు వేరొక సందర్భంలో తప్పనిసరిగా అనుప్రయుక్తం చేయటానికి కానీ ఉపయోగించుకోవడానికి కానీ అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేస్తున్నాయి. నెక్స్ట్ లాస్ట్ వన్, ఐదోది ఆదర్శాల సిద్ధాంతం. ఆదర్శాల సిద్ధాంతం. మరేంటి ఆదర్శాల సిద్ధాంతం అనేది మనం చూస్తే ఇక్కడ ఈ ఆదర్శాల సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరు అంటే డబ్ల్యూసి బాగ్లే. డబ్ల్యూసి బాగ్లే ఇతను రచించిన గ్రంథం ఏంటి? డబ్ల్యూసి బాగ్లే రచించిన గ్రంథం ఏంటిదండి? రచించిన గ్రంథం ఎడ్యుకేషనల్. ఇది కూడా మనకు ఒకసారి DSC లో అడగటం జరిగింది. Educational determinism, educational determinism అనేటువంటి గ్రంథాన్ని రచించింది ఎవరు? డబ్ల్యూసి బాగ్లే. మరి అతను చెప్పిన సిద్ధాంతం ఏంటి? ఆదర్శాల సిద్ధాంతం. మరి ఏం చెప్తుంది ఆదర్శాల సిద్ధాంతం అంటే తరగతి గదిలో వివిధ అంశాలకు సంబంధించి నేర్చుకున్న విషయాలు, ఆదర్శాలు, విలువలు ఏవైతే ఇవన్నీ నేర్చుకున్నాడో వీటిని నూతన పరిస్థితుల్లో అవసరమున్న సందర్భంలో ఉపయోగించగలగడం. ఇది ఆదర్శాల సిద్ధాంతం. అంటే తరగతి గదిలో వివిధ అంశాలకు సంబంధించి నేర్చుకున్న విషయాలు కానీ, ఆదర్శాలు కానీ, విలువలు కానీ ఏం చేస్తుండవు, వేరొక పరిస్థితుల్లో కూడా వాటిని ఉపయోగించగలుగుతున్నాడు. ఇదే ఆదర్శాల సిద్ధాంతం. అంటే ఆదర్శాలకు సంబంధించి ఉదాహరణకి పాఠశాలలో క్రమశిక్షణ గురించి తెలుసుకున్నటువంటి విద్యార్థి ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఎలాంటి పరిస్థితుల్లో ఉపాధ్యాయుడు ఉన్నా లేకపోయినా, ఇంటి దగ్గర అయినా లేదా బయట పరిస్థితుల్లోనైనా క్రమశిక్షణగా ఉండటం. అంటే క్రమశిక్షణ యొక్క ప్రాధాన్యత గురించి తెలుసుకున్నటువంటి విద్యార్థి ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూడా క్రమశిక్షణగా ఉండటం. అదేవిధంగా ఆహార వృధా గురించి తెలుసుకోవటం. ఎందుకంటే ఇవాళ ఆహారం చాలా సందర్భాల్లో వృధా అవుతుంది, కానీ ఆహారం లేనటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. మూడు పూట్ల తిండి లేనటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా ఉంది. కానీ కొంతమంది ఆహారాన్ని చాలా వృధా చేస్తూ ఉంటారు. ఈ ఆహారం వృధా, దానివల్ల అనర్థాలకు సంబంధించి తెలుసుకున్నటువంటి విద్యార్థి మరి ఆహారాన్ని వృధా చేయకుండా తినటం జరుగును. ఆహారం వృధా చేయకుండా తినటం జరుగుతుంది. అదే మనం ఇక్కడ ఆదర్శాల సిద్ధాంతం అని చెప్పుకున్నాం. ఉదాహరణకు దీని మీద ఒక చిన్న కథ ఉంది. ఒక స్కూల్లో నలుగురు విద్యార్థులు ఉన్నారు. మరి నలుగురు విద్యార్థులు ఒక విద్యార్థి ఏం చేస్తాడంటే ఆహారాన్ని తీసుకునేటప్పుడు ప్రతిరోజు ప్రతి సందర్భంలో కూడా ఒక్క మెతుకు కూడా ఆ బాక్స్లో లేకుండా శుభ్రంగా తినటం అనేది చూస్తూ ఉంటాడు. మరి మిగిలిన ముగ్గురు విద్యార్థులు ఏం చేస్తారంటే ఇతను హేళన చేస్తుంటారు. అరే వీడు ఎంత పెట్టినా జాలటం లేదట్టుంది, గింత కూడా మిగిలించకుండా మరీ తింటున్నాడని హేళన చేస్తూ ఉంటారు. మరి అది ఒకరోజు వాళ్ళ టీచర్కి కూడా తెలిసి ఆ అబ్బాయిని పిలిచి అడుగుతుంది, ఏంటి బాబు మరి ఎట్లా చేస్తున్నావంట, మరి అంత కక్కుర్తి ఏంట్రా నీకు అని అడిగితే, అది కక్కుర్తి కాదు, లేదు వేరేది కాదండి, మా అమ్మ నాన్న నా కోసం పొద్దున్నే లేచి నాకు ఇష్టమైనటువంటి వంటలు చేస్తున్నారు. మరి మా నాన్న బయటికి వెళ్ళి నాకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలు, కూరగాయలు ఇవన్నీ చేస్తే మా అమ్మ మంచి ఓపికగా అవన్నీ చేసి పంపిస్తున్నారు. మరి వాళ్ళంత ప్రేమతో ఇక్కడికి దాకా పంపిస్తుంటే నేను ఆహారాన్ని వృధా చేస్తే వాళ్ళకి ఎలాంటి విలువనిచ్చినటువంటి వాడిని అవుతాను. కాబట్టి వాళ్ళకి విలువ ఇవ్వాలి, వాళ్ళు నా కోసం ఇంత కష్టపడ్డారు కాబట్టి అందుకనే శుభ్రంగా తింటున్నాను. మరి కొంతమంది మనం ఆహారాన్ని పడేస్తున్నారు, కానీ అది లేనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నటువంటి పరిస్థితి ఉందని చెప్పడం జరిగింది. ఇట్లా ఆహారాన్ని వృధా చేయకుండా దాని యొక్క ప్రాధాన్యత తెలుసుకొని వృధా చేయకుండా తినటం అనేది ఆదర్శాల సిద్ధాంతంగా చెప్తాము. మరి పెద్దలను గౌరవించాలి అనేటువంటి కాన్సెప్ట్ తీసుకొని అతను ప్రతి సందర్భంలో కూడా పెద్దలను గౌరవించడం, జాతీయ గీతాన్ని గౌరవించడం, జాతీయ జెండాను గౌరవించడం, ఇవన్నీ కూడా ఆదర్శాల సిద్ధాంతానికి సంబంధించినగా చెప్తాం. అంటే ఒక స్థితిలో నేర్చుకున్నటువంటి ఏవైతే ఆదర్శాలు, విలువలు ఇవన్నీ ఉన్నాయో అవి వేరొక పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించటమే ఆదర్శాల సిద్ధాంతం. ఇది చెప్పింది ఎవరు? డబ్ల్యూసి బాగ్లీ అని చెప్తున్నాం.
మరి ఈ ఏదైతే అభ్యసన బదలాయింపు ఉందో దీని యొక్క విద్యానుప్రయుక్తాలు అంటే ఏదైతే మనం అభ్యసన బదలాయింపు సాధ్యమే అని చెప్పుకున్నామో దాన్ని తరగతి గదికి ఏ విధంగా అనుప్రయుక్తం చేయవచ్చు, educational implications of transfer of learning అని చెప్తున్నాం. మరి ఏం చెప్తున్నాం అంటే తరగతిలో నేర్చుకున్నటువంటి విషయాలు, తరగతిలో నేర్చుకున్న విషయాలు ఆదర్శాలు, అదేవిధంగా సారూప్యం కలిగినటువంటి అంశాలు, సారూప్యం కలిగిన అంశాలను అన్ని సందర్భాల్లో ఉపయోగించుకునే విధంగా ఉపాధ్యాయుడు విద్యార్థులకి నేర్పాల్సినటువంటి అవసరం ఉంది. సారూప్యం కలిగినటువంటి అంశాలు ఉన్నప్పుడు వేరొక పరిస్థితులు ఏంటంటే పిల్లవాడు ఇమీడియట్గా ఆ రెండింటిని పోల్చుకొని నేర్చుకోవటం జరుగుతుంది. మరి తరగతి గదిలో మనం అనేక ఆదర్శాలు, విలువలు, నైతిక మోరల్ వాల్యూస్ ఇవన్నీ కూడా నేర్చుకుంటాం. అవన్నీ కూడా ఏంటంటే నిజ జీవితంలో కూడా వాటిని ఉపయోగించుకునే విధంగా ఉపాధ్యాయుడు వాళ్ళకి సరైనటువంటి ట్రైనింగ్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ బోధించేటప్పుడు ఏం చేయాలి అంటే బోధించేటప్పుడు పిల్లవాళ్ళు అభ్యసన బదలాయింపు చేసుకోవటానికి వినూత్నమైన బోధనా పద్ధతులు ఉపయోగించాలి. మంచి బోధనా పద్ధతులు, బోధనోపకరణాలు కనుక ఉపయోగిస్తే ఆ పరిజ్ఞానం పిల్లవాడికి చాలా అర్థవంతంగా ఉండి ఇందాక మనం చెప్పుకున్నాం ట్రాన్స్పోజిషన్ సిద్ధాంతం, దాని ప్రకారం ఏంటంటే పిల్లవాడికి అర్థవంతంగా సమగ్రంగా ఏదైనా విషయం అర్థం కావాలి అంటే మంచి బోధనోపకరణాలు ఉపయోగించాలి. అదేవిధంగా మంచి బోధనా పద్ధతులు కనుక ఉపయోగిస్తే తప్పనిసరిగా దానివల్ల విషయాన్ని బాగా నేర్చుకొని వేరొక పరిస్థితుల్లో దాన్ని అన్వయం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడప్పుడు తరగతి గదిని ఏం చేయాలి అంటే తరగతి గదిని సమాజంలోకి తీసుకొని వెళ్తే సమాజంలో ఉన్నటువంటి ఆదర్శాలు, విలువలు కూడా పిల్లవాడు నేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా తరగతి గదిలో మనం అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలన్నింటిని కూడా మనం అప్లై చేసినప్పుడు పిల్లవాడు ఏదైతే నేర్చుకుంటాడో ఆ నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని ఇతర సందర్భాల్లో, అవసరమున్న సందర్భాల్లో నిత్య జీవితంలో ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేటువంటి అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలుగా మనం చెప్పడం జరుగుతుంది. ఇది దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరొక వీడియోలో కలుద్దాం. Thank you very much.